pahalgam తీవ్రవాదుల తలకాయలలో తూటాలు దింపాం. అసలు ఏం జరిగిందంటే, Amit Shah గారు పార్లమెంట్లో చేసిన ప్రసంగం, అందులో Amit Shah గారు మాట్లాడినటువంటి మాటలు ఇవి. అసలు Amit Shah గారు పార్లమెంట్లో ఏం మాట్లాడారు, pahalgam తీవ్రవాదులను ఎలా అంతం చేశారు, వాళ్లే pahalgam తీవ్రవాదులు అని ఎలా గుర్తించారు, అవన్నీ Amit Shah గారు చాలా అద్భుతంగా పార్లమెంట్లో మాట్లాడారు. అయితే దానికంటే ముందు కాస్త కాంగ్రెస్ పార్టీ మీద విసురులు అవన్నీ కూడా చేశారు. అవి కూడా మనం మాట్లాడుకుందాం. Amit Shah గారు మాట్లాడిన ఉపన్యాసాన్ని తెలుగులోకి స్వేచ్ఛానువాదం చేసి నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియో ద్వారా. మీ నుంచి నాకు కావాల్సింది ఒక లైక్, ఓ కామెంట్, అంతే. ఖచ్చితంగా లైక్ కొట్టండి. వీడియో చూసి చూడగానే నమ్మకంగా లైక్ కొట్టే వాళ్లకు ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకునే వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక విషయానికి వస్తే, Amit Shah గారు సమాధానం ఇవ్వడానికి రాజ్యసభకు వచ్చారు. ఆయన ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడబోతుంటే మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో ఉన్న చాలామంది విపక్ష నేతలు గోలగోల రచ్చరచ్చ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజ్యసభకు వచ్చి సమాధానం ఇవ్వాలి, ఆయన పార్లమెంటు ప్రాంగణంలోనే ఉండి సభకు హాజరు కాకపోవడం ఈ సభను అవమానించినట్టే అవుతుంది అని కాంగ్రెస్ విపక్ష నేత పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. అయితే Amit Shah గారు డైరెక్ట్గా సమాధానం చెప్పారు. ప్రధానమంత్రి గారు పీఎంఓలో ఉన్నారు, అంటే ప్రధానమంత్రి కార్యాలయంలోనే ఉన్నారు. డెఫినెట్గా మేము సమాధానం ఇస్తాము. అయితే ఎవరు సమాధానం ఇవ్వాలి అన్నది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. నేను సమాధానం ఇవ్వడానికి వచ్చాను. ప్రధానమంత్రి గారు ఆయన చెప్పాలనుకున్న సమాధానాన్ని నిన్ననే లోక్సభలో పూర్తిగా వివరించారు. ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. అయితే నేను కాకుండా ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చారనుకోండి, అది మీకు ఇంకా సమస్య తెచ్చిపెడుతుంది. నేను కాబట్టి కాస్త ఒక రేంజ్లో ఒక లెవెల్లో మాట్లాడతాను. మోదీ గారు ఇక్కడికి వచ్చారనుకోండి, మీ బెండు తీసి ఉతికారేసి చీల్చి చెండాడుతారు. అందువల్ల మీకు నేనే చాలు, విషయం వినండి అని Amit Shah గారు మాట్లాడారు. అయితే మేము సభ నుంచి వాకౌట్ చేస్తున్నాము అని చెప్పి కొంతమంది, అంటే విపక్షాలలో కొంతమంది వాకౌట్ కూడా చేశారు. ఇక Amit Shah గారు మాట్లాడింది ఏంటంటే, pahalgam ఘటన జరిగిన తర్వాత నెల రోజుల తర్వాత తీవ్రవాదుల ఉనికి గురించిన సమాచారం మాకు అందింది. అసలు pahalgam ఘటన జరగగానే ఒక పక్క ఆపరేషన్ సింధూర్కు సంబంధించినవి రాజ్నాథ్ సింగ్ గారు, మోదీ గారు వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నారు. ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగిందో మీకు తెలుసు. కానీ మా మంత్రిత్వ శాఖ మేమందరం ఏం చేశామంటే, నెక్స్ట్ మినిట్ నుంచే తీవ్రవాదులు తిరిగి పాకిస్తాన్ లోపలికి వెళ్లకుండా ఎక్కడికక్కడ టన్నెల్స్ అన్నీ మూసేసుకుంటూ వచ్చాం. చాలామందిని రంగంలోకి దింపాం. మిలిటరీ ఇంటెలిజెన్స్ రంగంలోకి దిగింది, ఇంటెలిజెన్స్ బ్యూరో రంగంలోకి దిగింది. తీవ్రవాదులు పర్ఫెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎక్కడున్నారు, ఏ ప్రాంతంలో ఏ కొండలల్లో ఉన్నారు అన్న సమాచారం pahalgam ఘటన జరిగిన వన్ మంత్ తర్వాత మాకు తెలిసింది. అయితే వాళ్ళ ఐడెంటిటీని ధృవీకరించుకునే ప్రయత్నాలు చేశాం. జూలై ఇరవై రెండు నాటికి వాళ్ళ వైర్లెస్ సెట్ల ట్రాకింగ్ మొత్తం పూర్తి చేశాం. ఇంటెలిజెన్స్ బ్యూరో, మిలిటరీ ఇంటెలిజెన్స్ పూర్తిగా వాళ్ళ వైర్లెస్ సెట్లను ట్రాక్ చేయడము, ఆ మెసేజెస్ ట్రాక్ చేయడము, ఆ పని పూర్తి చేశాయి. ఉగ్రవాదులు ఎక్కడున్నారు అనేది ఎగ్జాక్ట్ లొకేషన్, ఎందుకంటే మహాదేవ్ కొండలు అరణ్యాలలో ఫలానా చోట ఉన్నారు అనేది ఎగ్జాక్ట్ కోఆర్డినేట్స్ మనకు తెలియాలి కదా. ఎగ్జాక్ట్ కోఆర్డినేట్స్ జూలై ఇరవై రెండవ తేదీ నాటికి గుర్తించేశాము. అయితే రెండు రోజుల క్రితం కాంగ్రెస్ నేత పి చిదంబరం నువ్వు రాజీనామా చేయి, నువ్వు రాజీనామా చేయి అని చెప్పి నన్ను డిమాండ్ చేశాడు ఆయన పి చిదంబరం. pahalgam ఉగ్రదాడి తర్వాత ఆపరేషన్ సింధూరు నిర్వహించినప్పటికీ తీవ్రవాదులు పాకిస్తాన్ వాళ్లే అనడానికి ఆధారాలేమిటి అని కాంగ్రెస్ నేత పి చిదంబరం నన్ను అడిగారు. ఆయన డిమాండ్ చేస్తూ మరీ అడిగాడు, అసలు ఆ చచ్చిపోయిన వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళేనా పాకిస్తాన్ వాళ్ళేనా అని చెప్పి అడిగాడు. అంతకు రెండు రోజుల ముందేమో ఆపరేషన్ సింధూరు సక్సెస్ అయినా సరే ఈయన రాజీనామా చేయాలి Amit shah, Amit shah రాజీనామా చేయాలని చెప్పి మాట్లాడాడు. ఇప్పుడు వాళ్ళని చంపామరా నాయన అంటే ఆధారాలు ఏవి అని చెప్పి అడుగుతున్నాడు. ఎవరిని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారు మీరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పాకిస్తాన్ని రక్షించాలని ప్రయత్నం చేస్తున్నారా? లష్కరే తోయిబాను ప్రయత్నం వాళ్ళను కాపాడాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారా? ఇది సిగ్గుగా అనిపించట్లేదా మీకు? ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా ముగ్గురు తీవ్రవాదులను మట్టుబెట్టిన రోజే పి చిదంబరం నాకు ప్రశ్న వేస్తాడు, ఆధారాలేవి ఆధారాలేవి, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళేనా అని చెప్పి అంటాడు. ఎవరైతే ఏప్రిల్ ఇరవై రెండున pahalgam లో మన భారతీయులను ఇరవై మందిని పొట్టన పెట్టుకున్నారో ఆ ఉగ్రవాదులు కుటుంబ సభ్యుల ముందే మతం అడిగి మరీ తలకు తుపాకీ గురిపెట్టి అత్యంత కిరాతకంగా దారుణానికి పాల్పడ్డ తీవ్రవాదులను తలలో వాళ్ళ తలలో తూటాలు దింపి మరీ పైకి పంపించాం. ఎస్, ఒక పక్క భారత్ విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్లో ఉన్న తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను, ఎన్నో ఎయిర్ బేసులను ధ్వంసం చేసింది. వంద మందికి పైగా కరడుగట్టిన తీవ్రవాదులను మట్టిలో కలిపేసింది. మరోపక్క విశ్వసనీయ వర్గాల సమాచారాన్ని అందుకొని ఇంటెలిజెన్స్ను, మిలిటరీని పూర్తిగా వినియోగించుకొని వాళ్ళెక్కడున్నారో కనిపెట్టి వాళ్ళ తలకాయలలో తూటాలు దింపి మరీ పైకి పంపించాం. అయితే నాకు ఇమ్మీడియట్గా వాళ్ళు చనిపోయారని తెలిసినప్పటికీ నేను రెండు విషయాలు పరిపూర్ణంగా కనుక్కోవాలి అని చెప్పి అనుకున్నాను. ఒకటి, చచ్చిపోయింది ఆ ముగ్గురేనా, ఇంకా ఎంతమంది ఉన్నారు? చచ్చిపోయిన ముగ్గురు ఆ ముగ్గురేనా? pahalgam కు వచ్చి తుపాకులు వాడి మతం అడిగి మన వాళ్ళని చంపినటువంటి తీవ్రవాదులు ఉన్నారే, వాళ్ళు ఇప్పుడు చచ్చిపోయిన ఆ ముగ్గురు ఒక్కరేనా కనుక్కోవాలి అని చెప్పి అనుకున్నాను. అందుకని నేను రాత్రంతా సైనికాధికారులతో, మరోపక్క సైంటిస్టులతో టచ్లో ఉన్నాను. ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ వచ్చాను. ఉగ్రవాదులను చంపిన తర్వాత స్వాధీనం చేసుకున్న వాళ్ల తుపాకులను, వాళ్ల బుల్లెట్ కేసులను అధికారులు పరీక్షల కోసం చండీగఢ్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించారు. నేను ఫోన్లోనూ వీడియో కాల్స్ ద్వారాను సైంటిస్టులతో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ వచ్చాను. అయితే ఉదయం ఐదు గంటలకు అసలు విషయం బయటపడింది. అంటే తీవ్రవాదులు మరణించిన నెక్స్ట్ డే ఉదయం ఐదు గంటలకు పక్కా క్లారిటీతో ఉన్న రిపోర్టు నా చేతుల్లోకి వచ్చింది. ఆపరేషన్ మహాదేవ్లో చచ్చిపోయిన ఉగ్రవాదుల నుంచి స్వాధీనం చేసుకున్న తుపాకులు, బుల్లెట్ కేసింగ్స్, pahalgam లో ఉగ్రవాద దాడికి పాల్పడ్డ ఆ ఉగ్రవాదులు వాడిన తుపాకులు, బుల్లెట్ కేసింగ్స్ ఒక్కటే మ్యాచ్ అయ్యాయి. బ్యాలిస్టిక్ రిపోర్ట్ కంప్లీట్గా నా దగ్గరుంది. ఇందులో అనుమానాలకు తావు లేదు. pahalgam లో వచ్చి మన వాళ్లను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులు, ఇప్పుడు ఆపరేషన్ మహాదేవ్లో చచ్చిపోయిన ఉగ్రవాదులు సేమ్ వాళ్లే. వాళ్ళ దగ్గర ఉన్న తుపాకులతోనూ బుల్లెట్ కేసులతోనూ బుల్లెట్లతోనూ పర్ఫెక్ట్గా బ్యాలిస్టిక్ రిపోర్ట్ మ్యాచ్ అయ్యింది. అలాగే pahalgam ఉగ్రదాడిలో కోల్పోయినటువంటి వాళ్ళ తలల్లో తూటాలు దింపారు వాళ్ళు. అది మీ అందరికి గుర్తుండే ఉంటుంది. అందుకే ఇప్పుడు కూడా సరిగ్గా ఆ తీవ్రవాదుల తలల్లో తూటాలు దింపి పైకి పంపించాం అన్నట్టు అసలు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళేనా కాదా అని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అని చెప్పడానికి చాలా చాలా ఆధారాలు దొరికాయి. పాకిస్తాన్ వాళ్ళు ఉపయోగించే, అంటే పాకిస్తాన్లో తయారయ్యి వాళ్ళు తినే చాక్లెట్లు, ఎనర్జీ చాక్లెట్లు, ఎనర్జీ బార్స్ ఉంటాయి కదా, అన్నీ ఉగ్రవాదుల దగ్గర దొరికాయి. వాళ్ళ దగ్గర పాకిస్తాన్ ఓటర్ కార్డులు దొరికాయి, ముగ్గురు దగ్గర కూడా ఐడెంటిటీ కార్డ్స్. నెక్స్ట్ వాళ్ళ దగ్గర దొరికినటువంటి తుపాకులు, అవి కూడా మనకు పర్ఫెక్ట్ ఆధారాన్ని చూపిస్తూ ఉన్నాయి. సో వాళ్ళు పక్కాగా పాకిస్తాన్ వాళ్ళు అన్న ఇన్ఫర్మేషను వాళ్ళ దగ్గర దొరికినటువంటి వస్తువుల ద్వారా, ఆ వస్తువులను, ఆ ఓటర్ ఐడి కార్డ్స్ను వాటన్నింటినీ చెక్ చేయడం ద్వారా, వాటిని క్రాస్ చెక్ చేయడం ద్వారా, సైంటిఫిక్గా చెక్ చేయడం ద్వారా మేము నిర్ధారించుకున్నాం. సో ఇది జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఈ ముగ్గురు ఉగ్రవాదులు మరణించడము పాపం ఇష్టం లేదు. అందుకే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళేనా కాదా, పాకిస్తాన్ వాళ్ళేనా కాదా అని చెప్పి పదే పదే ప్రూఫ్స్ అడుగుతూ ఉన్నారు. ఆపరేషన్ సింధూరు సక్సెస్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్ని రాఫెల్ యుద్ధ విమానాలు కూలాయి, ఎన్ని కూలాయి, మనం ఎన్ని కూలాయి, మనం ఎన్ని కూలాయి అని పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. అరే, మన ఆపరేషన్ సింధూర్లో భాగంగా అవతలి వైపు ఎంతమంది తీవ్రవాదులు చచ్చిపోయారు అని చెప్పి అడగండి. వంద మందిని పైకి పంపించాం మే తొమ్మిదో తేదీ. ఎంతమంది తీవ్రవాదులు అటువైపు మరణించారు, ఎన్ని ఎయిర్ బేస్లు ధ్వంసమయ్యాయి, ఎన్ని విమానాలు వాళ్ళవి ధ్వంసమయ్యాయి, వాళ్ళ ఎన్ని డ్రోన్స్ మనం కుప్పకూల్చాం, వాళ్ళ క్షిపణులు ఎన్ని మనం కుప్పకూల్చాం, ఇవి మాట్లాడండి. ఎవరైనా దేశభక్తి ఉన్నవాడు, భారతీయుడు అనేవాడు ఇవి మాట్లాడతాడు. అవతల వాళ్ళని ఎంతమందిని మనం పైకి పంపించాం తీవ్రవాదులను, వాళ్ళ యుద్ధ విమానాలు ఎన్ని కూలాయి, వాళ్ళ ఎయిర్ బేసులు ఎన్ని ధ్వంసమయ్యాయి, ఇవి అడగండి. పదే పదే మన రాఫెల్స్ ఎన్ని కూలాయి, మన రాఫెల్స్ ఎన్ని కూలాయి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరికి లాభం చేకూర్చడానికి ఈ మాటలు, ఈ ప్రశ్నలు? ఆల్రెడీ రాఫెల్స్ కూలలేదు అనేటువంటి సమాచారం ఇప్పటికే రాజ్నాథ్ సింగ్ గారు ఇచ్చారు, నరేంద్ర మోదీ గారు మాట్లాడారు, మిగతా వాళ్ళందరూ మాట్లాడారు. ఒకవేళ యుద్ధం జరిగినప్పుడు మన వైపు కూడా ఏమైనా నష్టాలు ఉన్నాయనుకోండి, డెఫినెట్గా ఉంటాయి. యుద్ధం జరుగుతుంది, యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు రెండు వైపులా నష్టాలు ఉంటాయి. ఎవరి వైపు ఎక్కువ నష్టం ఉంది అన్నది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెండు, మిలిటరీకి సంబంధించినటువంటి విషయాలు కొన్ని రహస్యాలుగా ఉంచడం అనేది దేశ భద్రతకు చాలా చాలా కీలకం. ఆ కోణంలో కూడా ఆలోచించగలిగే సామర్థ్యం కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎన్ని కూలాయి, ఎన్ని కూలాయి, ఎన్ని రాఫెల్స్ కూలాయి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఏం సాధించదలుచుకున్నారు? ఉదాహరణకు మన దగ్గర ఒకటో రెండో మూడో రాఫెల్స్ కూలాయి అని చెప్పారనుకుందాం, కూలలేదు కానీ చెప్తున్నాను అని చెప్పారనుకుందాం, తెలిసింది అనుకుందాం. అయితే ఇప్పుడు ఏమిటి, ఏం చేయాలనుకుంటున్నారు? సో మనం యుద్ధంలో ఓడిపోయాము, పాకిస్తాన్ వాడు గొప్పవాడు అని చెప్పి చెప్పాలనుకుంటున్నారా మీరు? అరే ఇప్పటివరకు ఒక శాటిలైట్ ఇమేజ్ కూడా లేదు మన రాఫెల్ కుప్పకూలినట్టు, వాళ్ళ యుద్ధ విమానాలు వాళ్ళ బేసులు కుప్పకూలినట్టు ఎన్నెన్నో శాటిలైట్ ఇమేజెస్ ఇప్పటికే మన దగ్గర ఉన్నాయి. వాళ్ళ దగ్గర వంద మంది తీవ్రవాదులను మనం పైకి లేపేశాం, దానికి సంబంధించిన శాటిలైట్ ఇమేజెస్ ఉన్నాయి, పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంత సక్సెస్ అయిన ఆపరేషన్ సింధూర్ను ఒక ఫెయిల్యూర్గా చిత్రీకరించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తోందంటే వాళ్ళు పాకిస్తాన్కు ఏ స్థాయిలో సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారో ఆలోచించుకోండి. ఇదండి Amit shah గారు మాట్లాడినటువంటి మాటలు అన్నమాట. అదే విషయం. ధన్యవాదాలు.